నిన్న ACB కోర్టులో సంచలన ట్విస్ట్ ఒకటి జరిగింది. జూలై 18వ తారీఖున సత్యవర్ధన్ అలాగే వాసుదేవరెడ్డి అని చెప్పి AP beverages corporation Jaganmohan Reddy గారి టైంలో ఏదైతే ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, ఈ సత్యవర్ధన్ వీళ్ళు వచ్చేసరికి జూలై 18వ తారీఖున ACB కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్తో పాటు అప్రూవర్గా మారుతున్నామని ఒక పిటిషన్ వేశారు. దాని తర్వాత వాళ్ళే అది వెనక్కి తీసుకున్నారు ఆ రోజు ఆ మర్నాడు. తర్వాత నిన్న సిట్ వారికి కూడా ఊహించని ట్విస్ట్ ఇది. అదేంటంటే ఈ సత్యవర్ధన్ అనే ఈ వాసుదేవరెడ్డి అనే అతను నిన్న ACB కోర్టులో అచ్చం ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. ఈ అప్రూవర్గా మారినటువంటి పిటిషన్ అనేది ఇలా వెంటనే ఈరోజు పొద్దున్నే సిట్ వాళ్ళకి ఒకటి దొరికింది. ఇన్ని రోజులు డబ్బులు ఎక్కడ ఉన్నాయి దొరకల, బంగారం దగ్గర ఉంది, లేకపోతే బంగారం కొన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారు, దుబాయ్లో మీటింగులు జరిగినాయి, డబ్బులన్నీ పూర్తి స్థాయిలో బంకర్లో పెట్టేశారు, ఏ దేశంలో పెట్టారో తెలియదు అన్నట్టుగా ఇన్ని రోజులు చెప్పుకున్నటువంటి సిట్టు వారు నిన్న ఈ సత్యవర్ధన్ ఈ వాసుదేవరెడ్డి గారి ఇష్యూ తర్వాత వెంటనే ఈరోజు పొద్దున ఎవరో A40 ఒక అతనంట, వరుణ్ అంట, రాజ్ కసిరెడ్డి ఆదేశాలతోటి 11 కోట్లు ఎక్కడో హైదరాబాద్లో ఫామ్ హౌస్లో పట్టించాడంట. ఆ 11 కోట్లు సిట్టు వారు స్వాధీనం చేసుకున్నారంట. నాకైతే ఒకటైతే డౌట్ వచ్చింది ఇక్కడ. దాదాపు సంవత్సరం నుంచి జరుగుతుంది కదా ఈ సిట్టు విచారణ, సెప్టెంబర్ నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఇంక 1 మంత్ అయితే సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో విచారణ జరుగుతుంటే డబ్బులు మీరు బంకర్లో ఉన్నాయి, లేదా బంగారం కొన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారు, 3,000 కోట్లు, 5,000 కోట్లు, 1,00,000 కోట్లు అనే దగ్గర నుంచి 3,300, 3,250 కోట్లు తేల్చినప్పుడు ఈ 11 కోట్లు కరెక్ట్గా ఏదైతే అదే డబ్బు అని ప్రూవ్ చేయాలి, పాయింట్ నెంబర్ 1. రెండోది, ఈ 11 కోట్లు ఇన్ని రోజులు పెట్టుకుంటారా? ఇన్ని రోజులు పెట్టుకుంటారా? ఎలక్షన్లో పంచారు అన్నారు, లేకపోతే అక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, ఏంటి? నాకైతే ఆశ్చర్యం అనిపించింది. 11 కోట్లే దొరికినాయి, అది కూడా ఇన్ని రోజులు దాచిపెట్టారా? నాకు అక్కడ డౌట్ వచ్చింది. నిన్న సత్యవర్ధన్, ఈ వాసుదేవ్ రెడ్డి వీళ్ళు హైకోర్టులో, సారీ ACB కోర్టులో అంతలా ట్విస్ట్ ఇచ్చేలేకి ఇన్ని రోజులు అప్రూవర్గా మారబోతున్నాం అని చెప్పి వాళ్ళు ట్విస్టింగ్ కానీ వెంటనే A40గా ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు సిట్టు వారు పట్టించారు అని చెప్పి రాజకసిరెడ్డి ఆదేశాలతో ఆ డబ్బులు అక్కడ దాచామని చెప్పి పూర్తి స్థాయిలో ఏదైతే సిట్టు వారికి పట్టించారంట ఆ డబ్బులు. మరి ఏం చేస్తారో చూడాలి. మరి నాకు వచ్చిన డౌట్ అయితే అదే, మేబీ ఇంకా డౌట్లు వస్తూ ఉంటే నాకు అది వినంగానే ఫస్ట్ వచ్చిన డౌట్ అది, ఇన్ని రోజులు డబ్బులు దాచిపెట్టారా? సరే మీరు అక్కడ బంకరు, ఇక్కడ బంగారం, ఇక్కడ రియల్ ఎస్టేటు, ఎలక్షన్లో డబ్బులు పంచారు, వాళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఇచ్చారు అని చెప్పి ఎన్నెన్నో పేర్లు చెప్పి ఎన్నెన్నో బంకర్లు అన్నారు, అన్నీ చేసినాడు. ఫైనల్గా వచ్చి 11 కోట్లు ఇన్ని రోజులు దాచిపెట్టిన డబ్బులు ఉంటాయా? అది మాత్రం నాకైతే ఆశ్చర్యం కల్పిస్తూ ఉంది. ఇవన్నీ ఆడిపోయినాయి, ఇవన్నీ ఏ దేశం పోయినాయి మరి?